My channel. So అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఈరోజు టాపిక్ ఏంటంటే, స్పెట్స్ పెట్టారనా కొత్తగా చూస్తున్నారా? సైట్ ఉందండి, లాంగ్ సైట్ కాదు, షార్ట్ సైట్ మాట. షార్ట్ అంటే దగ్గరగా అక్షరాలు, చిన్న చిన్న అక్షరాలు. ఏం చేస్తాం, తప్పదు. చిన్న పిల్లలకే వచ్చేస్తున్నాయి ఇప్పుడు. నా వయసు రావడానికి పెద్ద లెక్కేం కాదు. తప్పదు, ఎత్తుకోవాలి. ఇంకేంటి సంగతులు? అందరూ భోంచేశారా? నేనైతే ఇంకా చేయలేదు, చెయ్యాలి ఇప్పుడు. ఇంకా ఇల్లు ఎలాగుందంటే అలాగుంది, చిందరవందర చేసేసారు పిల్లలు. అది ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Thank you so much. Please subscribe చేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేయండి.